Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు ఒక రెండు సామెతలు చెప్తానండి. ఆ సామెత, మొదటి సామెత ఏంటంటే, అరటిపండు తిన్నా పన్ను ఇరిగిపోయింది. నార్మల్గా అరటిపండు మెత్తగా ఉంటుంది కదా, కానీ అరటిపండు తిన్నా కూడా పన్ను ఇరిగిపోయిందంట. ఇంకో సామెత ఏంటంటే, అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అంట. సో ఈ సామెతలు గుర్తుపెట్టుకోండి, ఎందుకు చెప్పానో ఏంటనేసి వివరాల్లోకి వెళ్దాం మనము. వివరాల్లోకి వెళ్తే యాక్చువల్గా ఈ సామెతలు మీకు ఎందుకు చెప్పానంటే, మనము అమౌంట్ లూజ్ అయినాం అనుకోండి సైబర్ ఫ్రాడ్లో. నాకు తెలిసి చాలా మంది లూజ్ అయినారు, చాలా మంది నన్ను అప్రోచ్ అయినారు. సో ఇలా ఇలా లూజ్ అయ్యి అమౌంట్ కోల్పోయిన ప్రతి ఒక్కరు అప్రోచ్ అయిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నారంటే, సో సైబర్ కంప్లైంట్లో రిజిస్టర్ చేస్తారు. రిజిస్ట్రేషన్ తర్వాత సో అంతా అమౌంట్ హోల్డ్ పడిన తర్వాత ఒక lawyer ని కాంటాక్ట్ అవ్వాలి కదండి. సో ఒక cyber lawyer ని కాంటాక్ట్ అవుతారు. ఆ సైబర్ lawyer కి డీటెయిల్స్ మొత్తం తీసుకునేసి ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకెళ్లి కోర్టులో కేసు వేసి మీకు ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకొస్తాడు. ఇది కదా ప్రొసీజరు. కానీ ఇక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే, ఇటువంటి ఫ్రాడ్ కేసెస్ ఎన్నో తీసుకుని ఎన్నో సైబర్ అంటే ఎన్నో సైబర్ కేసెస్ని గెలిచిన వ్యక్తి, ఎన్ఓసీలు తీసుకొచ్చిన వ్యక్తి ఇటువంటి ఫ్రాడ్కి విక్టిమ్ అయితే ఆబ్వియస్లీ ఈ సామెత అతనికి వర్తిస్తాయి కదా. సో అదేంటనేది ఇప్పుడు చెప్తాను మీకు. తను ఒక cyber lawyer అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇలాంటి cyber case ఎన్నో తీసుకునేసి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి అనమాట. సో ఇతను ఏం చేసినా అంటే యాక్చువల్గా తనకు ఒకసారి ఎవరో ఇలాగే investment Frauds ఉన్నాయి కదా ఈ మధ్య, ట్రేడింగ్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేయండి డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఈ మధ్య ఎక్కువగా ఫ్రాడ్స్ అవుతా ఉంది, ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్ scams అనమాట ఇవి. సో వీళ్ళు ఏం చేసినారంటే ఇతనికి కాల్ చేసినారనమాట. కాల్ చేసి సో సార్ ఇలా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే వన్ ల్యాక్కి దగ్గర దగ్గరగా ఎక్కువ వస్తుంది, తనకి లైవ్ లో చూపించినట్టుగా వాళ్ళ యాప్ ఉంటుంది కదా, ఆ యాప్ లో కూడా చూపించారనమాట. సో తనకి ఒక వాట్సాప్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చిందంట, ఒక గ్రూప్ లో తన్ని ఇన్వాల్వ్ చేసినారు. సో తనకి ఆల్రెడీ ఇటువంటి scams ఉన్నాయని తెలుసు, తను ఆల్రెడీ ఇట్లాంటి వాటికి ఎన్ఓసీలు తీసుకుంటూ ఉన్నాడు. కానీ చెప్పటం లేదా సామెత, తన శని నెత్తిన కూర్చున్నప్పుడు మనం ఏం చేయలేమంటాం కదా. సో అలాగా తను దానికి ఎలాగో లోబడిపోయినాడు. సో వాళ్ళు చెప్పినట్టుగా ఏం చేసినా అంటే ఆ గ్రూప్ లోకి వెళ్ళిపోయేసి జాయిన్ అయ్యేసి అమౌంట్ ఫస్ట్ ఒక వన్ ల్యాక్ పెట్టినాడు. వన్ ల్యాక్ పెట్టిన తర్వాత దాంట్లో నార్మల్ గా చూపిస్తుంది కదా మనకి profit one lakh twenty thousand and twenty thousand extra profit చూపిస్తుంది అనమాట. సో ఓకే అని చెప్పేసి తను ఏం చేసినా అంటే ఇలాగా వరుసగా వరుసగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ దగ్గర దగ్గరగా థర్టీ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేసినాడు. ఇది రీసెంట్ గా జరిగిందండి. సో థర్టీ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేసిన తర్వాత తనకి విత్డ్రా చేసుకున్నాము, ప్రాఫిట్స్ వరకు విత్డ్రా చేద్దామని చెప్పేసి ట్రై చేసినాడంట. సో ట్రై చేసినప్పుడు ఆటోమేటిక్గా తనకి అర్థమైపోయింది విత్డ్రా చేసుకునే ఆప్షన్ రాలేదు. ఏంటా విత్డ్రా చేసుకునే ఆప్షన్ రాలేదు, జెన్యూనే కదా, ఎందుకు రావట్లేదా ఏంటా అని చెప్పేసి తను ఎవరైతే తను అప్రోచ్ అయ్యున్నారో వాళ్ళందరితో కాంటాక్ట్లోకి వెళ్ళినాడు. కానీ వాళ్ళు ఎవరు కాంటాక్ట్లో లేరు.
ఎవరైతే కాల్ చేసినారో వాళ్ళందరి నెంబర్స్ అన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ అనమాట. సో తన అవతల వ్యక్తిని కాంటాక్ట్ అయ్యే అవకాశమే లేకుండా పోయిందనమాట. సో తర్వాత నాకు అర్థమైంది తను కూడా సైబర్ క్రైమ్లో మోసపోయాను అనేసి. చూడండి, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి ఇటువంటి కేసులను ఎన్నో వాదించి తను ఎన్ఓసి తీసుకొచ్చి ఎంతో మందికి అమౌంట్ ఇప్పించిన వ్యక్తి అయ్యింది కూడా చివరికి తను కూడా ట్రిప్ అయిపోయినాడు. అందుకేనండి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడూ కూడా ఇన్వెస్ట్మెంట్ scams కానివ్వండి, ఆన్లైన్ scams కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి, మీకు మనీ వస్తాయి ఇన్వెస్ట్ చేయండి, ఒక రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయి అన్నప్పుడు ఎప్పుడు కూడా తొందరపడి ఇన్వెస్ట్ చేయొద్దు. ఇలా చేస్తే వస్తాయి కదా అనేసి ఖచ్చితంగా మీరు మోసపోతారు. Thank you for watching.